హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మంచి ఫ్రై కర్రీతో వచ్చానండి. మీకు చాలా సులువుగా రుచిగా చేసుకున్నది చూడండి ఫ్రెండ్స్, అందరూ ఇష్టపడేది కాలీఫ్లవర్ అండి. ఇది ఫ్రై ఫ్రై ఇవి ఎలా చేయాలంటే ఇవి ఎలా ఉన్నాయి కదండి పువ్వులు, ఇలాగ వీటిని మనం ముందుగా ఫ్లవర్ అంతా శుభ్రం కడిగేసుకున్నాక ఇదిగోండి ఇలాగా ప్రతిదీ ఇలాగా విడదీయండి. ఒకసారి పురుగులు ఉంటాయండి, చూసుకొని జాగ్రత్తగా శుభ్రం చేసుకొని అన్నీ ఇలాగా విడదీసుకుందాం ఫ్రెండ్స్. మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. వీటికి కావాల్సిన పదార్థాలు కాలీఫ్లవరు, ఉప్పు, కారం, ఆయిల్, మసాలా పొడి, కొంచెం జీలకర్ర. చక్కగా ఆయిల్ వేసుకొని చక్కగా చేసుకోవచ్చండి. చాలా చాలా రుచిగా ఉంటుందండి. మనం కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందామండి. చాలా సింపుల్ అండి కర్రీ చేయడం. ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కిపోయిందండి. కొద్దిగా పసుపు వేసుకుందామండి, ఫ్రై మాడిపోకుండా ఉంటుంది. ఇదిగోండి కొంచెము చక్కగా వేసుకొని ఇదిగోండి మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలండి ఇవన్నీ ఇలా చిన్నగా కట్ చేసుకోండి. ఇది చాలా సింపుల్ అండి, చాలా రుచిగా ఉంటుంది. మీకు అందరికీ నచ్చుతుంది ఫ్రెండ్స్. రుచికి సరిపడా ఉప్పు, కారము, కారం ఉప్పు సరిపోకపోతే తర్వాత కొద్దిగా వేసుకోండి, ఒకసారి వేసుకోవద్దు. ఎందుకంటే ఉప్పు కారం ఎక్కువైంది అనుకోండి తీయలేము మనం మళ్ళీని. ఫ్రెండ్స్, చక్కగా ఇలా కలుపుకోండి. కలుపుకొని రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. మధ్యలో ఒకసారి కలుపుకుందామండి. ఫ్రెండ్స్, ఈ పువ్వు తొందరగా ఉడికిపోతుందండి. కొంచెం కాడ గట్టిగా ఉంటుంది కదండి, అది ఉడకడం లేట్ అవుతుంది. మీరు జస్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇక ఇలాగా జస్ట్ ఇలా కొంచెం వాటర్ చల్లుకుంటే ఉడికిపోతుందండి. సిమ్లో పెట్టుకోండి, మూత పెట్టుకుందాం. ఈ ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రైస్లోకి బాగుంటుందండి. మనం సాంబార్తో కానీ టమాటా రసంతో కానీ మజ్జిగ పులుసు అంటారు కదండి, వాటితో కానీ తింటే చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. జీలకర్ర ముందు వేయటం మర్చిపోయానండి, ఇప్పుడు వేస్తున్నాను. ఇదిగోండి కొంచెం జీలకర్ర. చక్కగా ఒకసారి కలుపుకోండి, చాలా రుచిగా ఉంటుందండి.
ఫ్రెండ్స్, ఎక్కువ వాటర్ వేయకండి. ఇవ్వండి, ఆవిరి పడే చక్కగా ఉడికి వేగుతుందండి. ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, కొంచెం మసాలా పొడి వేసుకుందామండి. వేసుకొని కలుపుకొని ఒక నిమిషం మూత పెట్టుకుందామండి. అయిపోయిందండి. చక్కగా ఎంతో రుచిగా ఉండే కాలీఫ్లవర్ ఫ్రై అండి. ఇది వట్టిగా కూడా తినేవచ్చండి, చక్కగా స్నాక్స్ లాగా అంత బాగుంటుందండి. నేను కొంచెం మిరియాల పొడి వేస్తున్నానండి. ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు, నేను వేస్తున్నాను కొంచెం మిరియాల పొడి. చెక్క బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఒక్క నిమిషం మూత పెట్టుకొని. ఫ్రెండ్స్, ఫ్రై అయిపోయిందండి కాలీఫ్లవర్ ఫ్రై. ఎంతో రుచిగా ఉండే కాలీఫ్లవర్ ఫ్రై మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నా వీడియోలు నాకు సపోర్ట్ చేయండి, చేస్తారని ఆశిస్తున్నాను. Okay friends, thank you.